హాయ్ అండి, నమస్తే. Welcome to my new blog. So ఇవాళ మీ అందరికీ ఎంతో ఇష్టమైన లేటెస్ట్ silver jewellery collection అయితే చూపిస్తానండి. సో మా కమ్యూనిటీలోనే ఉంటారు కవిత. సో ఇంతకు ముందు కూడా నేను ఒక వ్లాగ్ చేయడం జరిగిందండి, చూడని వాళ్ళు అది కూడా చూడండి. సో అదైతే ఎగ్జిబిషన్ వ్లాగ్ అనమాట, మా కమ్యూనిటీలో silver jewellery exhibition. But ఈ రోజు అయితే యూఎస్ నుండి నా కజిన్స్ వచ్చారు, వాళ్ళ కోసం అని చెప్పి పాపం పర్సనలైజ్డ్గా ఈవిడ తెప్పించారండి స్టోర్ నుండి కూడా. సో ఇవి చూసారండి ఎంత యూనిక్గా ఉన్నాయో. పొద్దున్న పొద్దున్నే నిద్రలేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామండి. మీరు you just don't believe, నాకు జస్ట్ ఒక walking time like 1 to 2 minutes అనమాట, లెస్ దెన్ that. So నేను చాలా ఇంప్రెస్ అయిన జ్యువెలరీ ఏదైతే ఉందో అదంతా కూడా మీకు కూడా ఈ వ్లాగ్ ఫామ్లో చూపిస్తాను, చూసేయండి. అండ్ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది అంటే తప్పకుండా నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయండి. నేను మీకు కవిత గారి పర్మిషన్ తోటి ఆవిడ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, so that you can buy from her. So నేను లైక్ నచ్చినవైతే లిటరలీ అలా పెట్టుకుని చూసుకున్నాను. అండ్ నేను ఇంతకుముందు ఎగ్జిబిషన్ వ్లాగ్లో అయితే ఒక సెట్ కొన్నానండి, చాలామంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు. అసలు క్వాలిటీ ఆఫ్ మెటల్ కానీ లుక్ కానీ ఎంత యూనిక్గా ఉందంటే చాలా అంటే చాలా యూనిక్గా ఉందండి. Because నేను బయట like silver stores and showrooms చాలానే వెళ్తూ ఉంటాను రెగ్యులర్గా, కూకట్పల్లి, బంజారా హిల్స్ అటువైపు కూడా. అంటే యూనిక్ కలెక్షన్ దొరకడం రేర్ అండి. లైక్ బాగుంటాయి, ఎవరి కలెక్షన్ వాళ్ళకి అందంగానే ఉంటుంది డిఫరెంట్ డిఫరెంట్గా. బట్ నా మనసుకి నచ్చిన కలెక్షన్ ఇక్కడ ఉందా అన్నట్టుందన్నమాట. అదిగోండి. సో అలా గ్రీన్స్ కాబట్టి బ్లూ టీషర్ట్ మీద చాలా అందంగా కనిపిస్తుంది పెడితే. అండ్ ఇది చూసారా అసలు maroon beads and white combinations, I mean stones అండి, స్పెషల్లీ ఆ moissanite stones and antique gold. మేము ఇవాళ మీతో చెప్పలేదు కదండి, ముఖ్యంగా యాంటిక్ గోల్డ్ కలెక్షన్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలాంటి వాటి కోసమని వెళ్ళామన్నమాట. కానీ ఆవిడ పాపం పర్లేదండి, చూడండి ఉన్న వెరైటీ అంతా చూపిస్తానని ఒక్కోటి ఒక్కోటి. ఇదిగోండి నార్త్ ఈస్ట్ ఎక్కువగా ఇష్టపడే చోకర్స్ అనమాట. మేము కష్టపడి అక్కడ ఇక్కడ పెట్టి చూస్తుంటే పాపం ఆవిడ లిటిల్గా ఒక ట్రే ఇచ్చారు చూడలేక. ఇప్పుడు నేను పెట్టుకుందైతే జస్ట్ ఒక 23,000 సంథింగ్ అండి, చిన్నది, చాలా బాగుంది గోల్డ్. అండ్ ఇదైతే ఇందాక మీరు చూసిన చోకర్, ఇదిగోండి ఇందాక చూసారు కదా, అది ఈ చోకర్కి సంబంధించిన ఇయర్ రింగ్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇవన్నీ అయితే అసలు చాలా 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 యూనిక్ కలెక్షన్స్. డెఫినెట్గా మీరు కొనుక్కుంటే అది మీ దగ్గరే ఉంటుంది. అండ్ ఆఫ్ కోర్స్ అడుగుతారు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎక్కడ కొన్నామని. అలాంటి డిఫరెంట్ అండ్ యూనిక్ లుక్తో అయితే ఉన్నాయి జ్యువెలరీ అన్నీ కూడా. అండ్ ఇది చూసారండి, పాత కాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు పెట్టుకునేలాంటి జ్యువెలరీ. ఆ మధ్యలో రౌండ్ బాల్, అలాగే ఆ మధ్యలో బుజ్జి బుజ్జి డాలర్స్ లాగా భలే యూనిక్గా ఉందండి ఓయ్.
సో ర్యాండమ్గా ఒక్కోటి ఒక్కోటి చూసుకుంటూ నచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా అలా పక్కన పెట్టుకున్నామండి. అసలు ఈ ఇయర్ స్టడ్స్ అయితే ఏదో అంటారు చూడండి, అసలు చూడంగానే పడిపోయాను అని చెప్పి, అంత బాగున్నాయి. అండ్ వాటికి సంబంధించిన నెక్లెస్ ఇదిగోండి ఎంత అందంగా ఉందో. నాకైతే ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇయర్ స్టడ్సే బాగా నచ్చినాయండి నెక్లెస్ కంటే కూడా. కానీ పెట్టుకుంటే మాత్రం అద్భుతంగా ఉంది. అసలు ఇది చూసారా, నాకు ఒక్కొక్కటి స్టోన్స్ నేను క్లియర్గా చెప్పట్లేదండి, because నేను పొరపాటున మోజనైట్స్ని కుందన్స్ అనో లేకపోతే కుందన్స్ని మోజనైట్స్ అనో అలా చెప్పానంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారు. మీరు అన్నీ చూడండి, మీకు ఏదన్నా సెట్ ఇది నచ్చింది అనుకుంటే టక్కుమని స్క్రీన్ షాట్ తీసి సేవ్ చేసుకుని కవిత గారిని డైరెక్ట్ కాంటాక్ట్ చేస్తే ఆవిడ చక్కగా మీకు అసిస్ట్ చేసి అవసరమైతే మీకు ఐటెం షిప్ చేస్తారు కూడా. అదిగోండి అసలు ఇది చూసారా, ఇది ఇలా చూస్తే అర్థమవట్లేదు కానండి, ఇలా పెట్టుకుంటే మాత్రం ఆ వరుసగా 3 గ్రీన్ స్టోన్స్ కూడా చక్కగా ఇలా నిలిచి ఎంత అందంగా ఉందంటే అసలు అందమైన పట్టు చీర ఒకటి కట్టుకుని ఇది ఒక్కటి పెట్టుకుంటే ఇంకేమీ అవసరం లేదు. నిజంగా చాలా అంటే చాలా యూనిక్గా ఉంది సెట్ అయితే. సో అండ్ ప్రైజింగ్ అంటారా, డెఫినెట్గా మీ అందరికీ మనసులో ఇప్పుడు ప్రైస్ ఎంత అనేది రన్ అవుతూ ఉంటుంది కదండి. వీలైనంత వరకు కూడా ప్రైస్ ట్యాగ్స్ నేను చూపించడానికి ట్రై చేశాను. సో వీడియో చాలా జాగ్రత్తగా చూస్తే మీకు అర్థమవుతుందండి ఒక్కోటి ఎంత అని, because price ట్యాగ్స్లో ఉన్న అమౌంట్ అయితే ఉంటుంది. And in case if you go for more, like ఎక్కువ కలెక్షన్ కనుక మీరు తీసుకున్నట్లయితే డెఫినెట్గా నెగోషియబుల్ కూడా ఉంటుంది ప్రైజింగ్. ష్యూర్గా తగ్గిస్తారు, మీకు బెస్ట్ ప్రైజింగ్కి బెస్ట్ పీస్ వస్తుంది, నాది గ్యారంటీ. ఇది చూసారండి, నాకు నా ఫేవరెట్ సెట్ ఇదేనండి వీడియోలో. ఇది ఇప్పుడు మీరు చూస్తున్న సెట్ అదిరిపోయింది. ఇందాకటిదేమో ట్రెడిషనల్ మ్యాంగో మాల లాగా ఉంది. అసలు ఈ సెట్ ఉందండి, అలా చూస్తూ ఉండాలనిపించింది, చాలా బాగుంది. లైక్ గోల్డ్లో కూడా ఇంత అందంగా మనకి దొరక్కపోవచ్చు సెట్స్. అండ్ ఇదైతే ఇంకొక అల్టిమేట్ పీస్ అండి బాబు. అబ్బా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా, పైనంతా ముత్యాలు, కిందేమో అలా మంచి పెద్ద డాలర్ అనమాట. అండ్ అసలు ఈ చోకర్ ఉందండి, నవరత్న అనకూడదేమో, మల్టీ కలర్ బీడ్స్ ఇవి. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చూడ్డానికే యమ అందంగా ఉంది, పెట్టుకుంటే ఇంకా అందంగా ఉందండి అసలు. అంటే నేను అనేది ఏంటంటేనండి, ఇక్కడ ఈ కవిత గారి లైక్ silver కలెక్షన్లో నాకు నచ్చింది ఏంటి అంటే ముఖ్యంగా చిన్న సైజు నుండి కూడా పెద్ద సైజు వరకు, లైక్ మన టేస్ట్ని బట్టి ఫస్ట్ బేసిక్గా స్మాల్ చిన్న చిన్నవి చూపిస్తూ, ఇది వద్దండి ఇంకాస్త కావాలంటే అలా పెద్ద పెద్దగా లైక్ సైజ్ వారీగా పెంచుకుంటూ చక్కగా చూపించారు. ఇది చూసారండి, Venkateswara Swamy with those rice pearls అనమాట, విక్టోరియా లుక్తో వచ్చింది. అండ్ చాలా అందమైన studs with small rice pearl drops అనమాట. మీకు దానికి ఇలా మాకు ఇష్టం లేదు, లైక్ ఇలాంటి టైప్ వద్దు అనుకుంటే మీకు జుమ్కాస్ కూడా కస్టమైజ్ చేసి ఇస్తారండి.
అలా అలా కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ ఇది చూసారా ఎంత బాగుందో కంటే సెట్ ఇందాక మీరు చూసింది. అండ్ ఆఫ్టర్ that కెంపులు. ఇక్కడ నేను ఒకటి గమనించానండి, ఇంకొక యూనిక్ ఫీచరు. ఈ కెంపులన్నీ కూడా మంచి డార్క్ దానిమ్మ కలర్లో ఉన్నాయి. లైక్ ఇప్పుడు వచ్చే కెంపులు మీరు చూస్తున్నారు కదా, గోల్డ్లో కూడా చాలా లైట్గా ఉంటున్నాయండి పింక్స్. ఎందుకో నాకు ఒకప్పటి అందమైన బ్రైట్ పింక్స్ రావట్లేదేమో అనిపిస్తోంది. బట్ ఇక్కడ నేను చూసిన silver jewellery కలెక్షన్లో అయితే అద్దరిపోయింది పింక్ కలర్ కూడా. అండ్ ఈ గ్రీన్ చూసారా ఎంత బాగుందో. అండ్ then ఇదిగోండి నవరత్న స్టోన్స్ చిన్న నెక్లెస్ అనమాట. చక్కగా చిన్న చిన్న పిల్లలు కూడా అలా పెట్టేసుకోవచ్చు. లైక్ 5-6 ఏళ్ల పిల్లలకి చాలా బాగుంటుంది ఇలాంటి సైజు. అండ్ then అదిగోండి గ్రీన్స్, అసలు ఇదైతే అల్టిమేట్గా ఉందండి బాబు, చాలా బాగుంది అసలు. ఇదిగోండి ఇలాంటి ఇయర్ రింగ్స్ నాకు పర్సనల్గా నాకు ఇలాంటి ఇయర్ రింగ్స్ పెద్ద అబ్బాయి ఏంటి ఇలా ఉన్నాయి అనిపిస్తుంది. మీకు నచ్చలేదు అంటే చక్కగా ఆవిడ జుమ్కాస్ ఎగ్జాక్ట్లీ సెట్కి సూట్ అయ్యేలాగా జుమ్కాస్ కస్టమైజ్ చేసి ఇస్తారు ఫర్ ష్యూర్గా. అండ్ then ఇవి చూసారా ఎంత బాగున్నాయో, మీకు సైజ్ తెలవాలని అలా అరచేతిలో పెట్టి చూపిస్తున్నాను. అదిగోండి మా రమగారు <laughs> నాతో పాటు మీరు వెళ్ళినప్పుడు చెప్పండి అని ఆవిడ కూడా వచ్చారనమాట, చూస్తూ ఉన్నారు. సో వాళ్ళ పాపకి ఏమైనా నచ్చితే తీసుకుందామని కొన్ని ఫోటోగ్రాఫ్స్ అవి తీసుకుని వెళ్ళారనమాట. అదిగోండి ఇంకొక అందమైన చోకర్. అండ్ అదిగోండి ప్రైజింగ్ నేను చెప్పాను కదండి, నేను నా నోటితో చెప్పను, ట్యాగ్స్ మీద ప్రైజింగ్ ఉంది చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న సెట్ చాలా యూనిక్ సెట్ అండి. సో కావాలంటే అలా సింగిల్ లైన్ పెట్టుకోవచ్చు, పైన కనెక్షన్ తీసేసి, లేదంటే రెండు కలిపి పెట్టుకోవచ్చు అనమాట అట్లా. సో కొంతమంది హెవీగా ఇష్టపడతారు, కొంతమంది సింపుల్గా. సో ఎలాంటి వాళ్ళకి ఎలా కావాలన్నా అలా పెట్టుకోవచ్చు. And again one more multi colour set అండి, ఎంత అందంగా ఉందో ఇది కూడా. కొన్నండి చూసిన దానికంటే కూడా మెడలో వేసుకుని పెట్టుకుంటే ఎంతో మంచి లుక్ వచ్చాయి నిజంగా. అండ్ ఇదిగోండి ఇదేమో స్క్వేర్. ఈ మధ్య స్క్వేర్స్ బాగా ట్రెండింగ్ అండి. ఈ దోస గింజల షేప్స్ కంటే కూడా నేను రెగ్యులర్గా రీసెంట్గా అటెండ్ అయిన ఫంక్షన్స్లో నేను గమనించిందో చెప్తున్నాను, చాలామంది ఇలా స్క్వేర్ షేప్ జ్యువెలరీ పెట్టుకుంటున్నారు. అండ్ ఇదైతే అసలు ఎంత అందంగా ఉందో, ఇది కూడా చిన్ని చిన్ని చామంతి పూల్లాగా వచ్చింది మధ్యలో. అండ్ అక్కడక్కడ స్టోన్ సైజ్ పెరిగిందనమాట. మీరు చూసారా? అండ్ ఆ షిమ్మర్ అండ్ షైన్ ఉందండి, అద్భుతం అసలు. ఇప్పుడు అసలు వీడియోలో మీరు చూస్తున్న షైన్ నథింగ్, బయట అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఒకటి చెప్పాలండి దీని గురించి, ఇందులో మీరు చూస్తున్న పింక్ కలర్ ఏవైతే ఉన్నాయో ముత్యాలతోటి, ఇవి సీజెట్స్ అంటండి, పింక్ సీజెట్స్ అంట. మామూలుగా మనకు ఓన్లీ వైట్ తెలుసు కదా, ఇవి పింక్ సీజెట్స్ అంటండి. సట్లాడ ఎంత బాగుందో. ఇప్పటిదాకా మీరు చూసిన జ్యువెలరీ ఒక ఎత్తు అయితే, ఇప్పటి నుండి మీరు చూసే జ్యువెలరీ ఒక ఎత్తు అండి. ఎందుకనుకుంటున్నారు? గాజులు. అసలు గాజుల కలెక్షన్ ఉందండి, అద్భుత.
ఒక్కొక్క గాజు ఒకదాన్ని మించిన అందంతో ఇంకోటి ఉన్నాయి. ఇది కొందామా అని పక్కన పెట్టుకోవడం, ఆహా ఇది వద్దు ఇది తీసుకుందాం అనిపించడం, అంత మైండ్ అసలు ఎంత అటు ఇటు పరుగులు తీసిందంటే నాకైతే అసలు చూసారా నవరత్న గ్రీన్స్, పింక్స్, విక్టోరియా, అసలు ఒక్కొక్క గాజు అయితే 36-37 thousand ఉంది ఒక్కొక్క single piece. But still it's worth buying అనిపించిందండి. ఇదైతే కొంచెం ప్రైజింగ్ తక్కువేనండి, 8,000 చేంజ్ సంథింగ్. అండ్ అసలు ఈ ముత్యాల గాజులు చూసారా సన్నగా ఎంత అందంగా ఉన్నాయో. ఇదైతే 12,000 చేంజ్ అనమాట. సో అన్నీ రేంజెస్లో ఉన్నాయండి, లైక్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. ఇదిగోండి ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ చాలా, మరి వర్త్ బయింగ్ అన్నాను కదా. మరి నిజంగానే చేతులకి లైక్ ఇది ఒక్కటి వేసుకుంటే చేతికి ఇంకేం అక్కర్లేదు. మరి అలా ఉన్నప్పుడు ఆబ్వియస్లీ 36,000 అంటే మరి అందులో ఉన్న మ్యాటర్ అలాంటిది. చాలా అంటే చాలా షిమ్మర్ తోటి అలా దగదగ మెరిసిపోతుంది చేతికి వేసుకుంటే. అదిగోండి ఇంకొక యూనిక్ పీస్. నేను రెగ్యులర్గా అండి టిబోర్మల్స్ అనే షాప్లో గోల్డ్ ఐటమ్స్ కొంటూ ఉంటాను మా పాపకి. అక్కడ చూస్తానండి ఇలా హెవీగా నేను, వాళ్ళు జైపూర్ కలెక్షన్స్ అనమాట వాళ్ళవన్నీ కూడా. మళ్ళీ సిల్వర్లో ఇంత హెవీగా ఇంత అందంగా ఇక్కడే చూశాను. ఇంతకీ నేను అప్పటి నుంచి కూడా కవిత గారు అని చెప్తున్నాను కానీ ఈ కలెక్షన్స్ ఫ్రమ్ which jewellery అని నేను చెప్పట్లేదు కదండి, it's from Adhira. So గుర్తుపెట్టుకోండి, showroom not yet started. Start అయిన వెంటనే నేను ఖచ్చితంగా షాప్కి వెళ్ళి మీకోసం ఇంకొక వ్లాగ్ తీసి పెడతాను. బ్రాండ్ నేమ్ అయితే అధిరా అండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను అండ్ నా పాత వ్లాగ్లో మీరు చూడొచ్చు. లైక్ ఏనుగు లోగోతోటి ఉంటుంది, ఎలిఫెంట్ లోగోతోటి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. మా కమ్యూనిటీలో అందరూ కూడా చాలా ఇంప్రెస్ అయ్యామండి. కంప్లీట్ 105 విల్లాస్ ఉంటాం మేము. ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగుంది అనే చెప్పారు కానీ నా చెవులతో అయితే నేను వినలేదండి. లైక్ ఏ ఒక్కరు కూడా ఇది బాగాలేదు, ఆ కలెక్షన్ పెద్ద సోసోగా ఉంది, ఇలాంటి లైన్స్ అయితే నేను వినలేదు నా నోటితో ఎందుకు. కానీ ఇప్పుడు మీరే వీడియో చూస్తున్నారు కదా, మీకు అర్థం అవ్వాలి. నేను చూసిన కొంత కలెక్షనే ఇంత అద్భుతంగా ఉంటే ఇంకా మీరు స్టోర్కి వెళ్ళినా లేదంటే ఎగ్జిబిషన్కి వచ్చి చూసినా ఇంకా అసలు ఎంతో కలెక్షన్ చూడొచ్చు. నేను ర్యాండమ్గా పాపం నా కోసం నా టేస్ట్ని బట్టి తెప్పించిన కొద్దిపాటి కలెక్షన్ నుంచే మీకు చూపిస్తున్న వీడియో అండి ఇది. అదర్వైజ్ అసలు మొత్తం చూడాలంటే మనకు అసలు ఒక డే సరిపోదు, అంత హ్యూజ్ కలెక్షన్ ఉందన్నమాట కవిత గారి దగ్గర. అండ్ ఇదిగోండి కెంపులు, మల్టీ కలర్స్. ఇందాకంత కెంపులు చూసారు కదా, ఇది మల్టీ కలర్ బ్యాంగిల్. చాలా అంటే చాలా బాగుంది షైన్. అసలు ఈ గాజు చూసారా, నిజంగా ఏదో పెద్ద డైమండ్ జ్యువెలరీ షోరూంలో బ్యాంగిల్లా ఉంది. కవిత గారిని పొద్దున పొద్దున్నే నిద్ర లేపేసి 9ంటికల్లా వచ్చేసామండి. లిటరలీ నైట్ డ్రెస్సులో వచ్చాం, కాఫీలు తాగి. పాపం ఎంత ఓపికగా చూపించారంటే ఎన్ని బాక్సెస్. ఇప్పుడు ఇంకా మా కమ్యూనిటీలో జరీకోట పర్సన్ని కూడా పిలిచాము ఇవాళే. సో అతను కూడా వచ్చి పాపం వెయిట్ చేస్తున్నారు. We have to literally rush ఇక్కడి నుంచి. సో ఇంకా ఏమైనా పెండింగ్ ఉంటే రేపు చూద్దామని చెప్పి ఇంకా బయలుదేరుతున్నాము. ఎంత స్వీట్గా ఎంత పేషెన్స్తో చూపించారంటే, and collection is awesome, too good.